హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇగో బర్రెలను మేపనికి ఇడిచిపెట్టిన ఆల్రెడీ. ఈరోజు వాతావరణం చాలా చల్లగా ఉంది. అట్లనే మన షెడ్డుకు దగ్గర ఇప్పుడు గడ్డి పెట్టాలనుకుంటున్నాం కదా. ఇగో ఇదే సూపర్ నీ పేరు పెద్దగా పెంచిన అందుకనే పెట్టడానికనే ఇప్పుడు నీళ్ళు ఇడిచిపెట్టిన ఆల్రెడీ. ఆ కింది సైడు ఎంత పెట్టు పెట్టాలని అంటే ఎంత దూరం పెడుతున్నా అనేది మీకు చూపిస్తా. అట్లనే ఇగో ఈ మామిడికాయలు చూడండి ఫ్రెండ్స్, ఈసారి ఫస్ట్ కాసింది. పోయినసారి ఒకటే ఒక కాయ కాసిండే. ఈసారి ఇగో చెట్టు పైననే పనులు చేద్దామని చెప్పి ఇట్లనే ఉంచిన. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో అన్నీ ఆ పౌడర్లు వేసినవి ఉన్నాయి కాబట్టి తినబుద్ధి అయితలే అయితలేదు, క్యాన్సర్లు ఎక్కువ వస్తున్నాయని చెప్పి. అంటే బాగా చాలామంది అట్లనే చెప్తున్నారు, తినదాడి వస్తుందా. కానీ ఇగో చూడండి ఈ చెట్టుకి ఎంతగానో ఉంది. నాకు తెలిసి మ్యాక్సిమం పండ్లు కానీ దగ్గరకు వచ్చినాయి ఇవి. ఇంకో వన్ వీక్ అయితే ఖచ్చితంగా పండ్లు అవుతాయి. ఇంకో ఈసారి మా దగ్గర అయినా ఫస్ట్ కాపు చెట్టు మీద పండ్లు అయిన దాకా ఉంచుతున్నా, చూద్దామండి. ఆల్రెడీ ఇగో చూడండి కొంచెం కొంచెం చేంజ్ అయినాయి పండు ఇలాగా, అంటే కాయ చేంజ్ అవుతుంది. మ్యాక్సిమం ఒక వన్ వీక్లో అయితే పండు. ఉన్న ఓ ముప్పై నలభై పండ్లు ఉన్నాయన్న, అంటే కాయలు ఉన్నాయి. అవి పండ్లు అయిన దాకా ఉంచుదామని ఇట్లనే ఉంచిన. మొన్న గాలి పెట్టినప్పుడు కొన్ని పడిపోయినాయి, ఒక ఐదారు పడిపోయినాయి, మరీ ఎక్కువ ఏం పడిపోలేదు. మీద అయితే అసలే లేవు చూడండి. మంచిగా నీళ్ళు పట్టేట్టు చేసినాం. కానీ ఈసారి దీన్ని తీసేయాలి ఫ్రెండ్స్ ఈ చెట్టును. ఎందుకంటే ఇక చూడండి బావి దగ్గర ఉంది ఇక మాకు, ఈ బావి కూలిపోతుందని చెప్పి దాన్ని తీసేయమని చెప్తారు చాలామంది. నేను అసలు నాకు తీసేయాలంటే ఇంట్రెస్ట్ లేదు దీన్ని. ఎందుకంటే ఇది ఇంత పెద్ద గానికే ఇప్పుడే ఒక నాకు తెలిసి ఒక మ్యాక్సిమం ఒక నాలుగైదు ఏళ్ళు పట్టి ఉంటుంది అనుకుంటున్నా ఈ చెట్టు పెరగడానికి. ఇప్పుడు మళ్ళీ దీన్ని తీసేయాలంటే మా దగ్గర ఇప్పుడు మ్యాక్సిమం చెట్లే లేవు చూడండి. బర్రెల అయినకి ఇలాగ లేదు, మళ్ళీ కొంచెం కూర్చొనికి ఇలాగ నీడకి లేవు. దీన్ని జేసీబీతో దొవ్వించి పెడదామేమో అనుకున్నా కానీ కుదరదని అంటారు. లేకపోతే ఇటు సైడ్ ఏర్లు పెరగకుండా ఏమైనా ఇంజక్షన్లు ఉంటే తీపియాలి. చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉన్నాయి చూడండి కాయలు, ఒకటే తాన. ఇక చూడండి ఫ్రెండ్స్ ఇవన్నీ ఎలా ఉన్నాయో. నాకైతే బాగా నచ్చింది ఈ పండు, నేనే తింటా దీన్ని.